నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సిక్స్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈరోజు విడేస్తున్నా. ముందుగా హిందూ బంధువులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ బండి మేము యూట్యూబ్లో పెట్టగానే యుఎస్ నుంచి, అమెరికా నుండి ఒకసారి ఒక పదివేలు టోకెన్ అమౌంట్ పంపించిండు. మెదక్ జిల్లా ఫతేపూరు వాళ్ళ మెదక్ district. Sir number nine three four seven six eight nine six two four, nine three four seven six eight nine six two four సార్ది phone number. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరి. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. మారుతి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్, కేవలం ఇరవై ఆరు వేల మాత్రమే తిరిగింది. ఏడు లక్షల ఇరవై వేలకి ఇది సోల్డ్ అవుట్ అయింది సార్. అయితే కస్టమర్ ఈరోజు బండి వాళ్ళ ఇంటికే డెలివరీ చేయమంటే మనకు ఆన్లైన్లో ఐదు లక్షలు ఫార్వర్డ్ చేసిండు. ఇంకొక రెండు లక్షల రూపాయలు మనకు డ్యూ ఉన్నాయి. ఈరోజు ఇప్పుడు ప్రశాంత్ డ్రైవర్ తీసుకుపోయి వాళ్ళ ఇంటికాడ బండి ఇచ్చేసి రిటర్న్ వచ్చేస్తాడు. ఈ బండికి మనకు కస్టమర్ రాలేడు, చూడలేడు, కేవలం ఆ వీడియో చూసి అమెరికా నుండి ఫస్ట్ ఒక టోకెన్ అమౌంట్ పంపించిండు. మేము అకౌంట్ నెంబర్ ఇస్తే మిగతా బ్యాలెన్స్ ఆర్టీజీఎస్ చేసిండు. ఇంకొక రెండు లక్షల రూపాయలు ఆపిర్రు. ఈరోజు బండి ఇక్కడికి వెళ్ళి వాళ్ళ ఇంటికి పంపిస్తున్నా. మా డ్రైవర్ ప్రశాంత్ పోతుంది. నీ నెంబర్ చెప్పి.
Nine six five two four six zero eight one zero.
Nine six five two four six zero eight one zero అంతేనా? ఆయన ప్రశాంతం అని మా దగ్గరనే పని చేస్తాడు. ఆ పిల్లాడిది బండి తీసుకుపోయి వాళ్ళకి అప్ప చెప్తాడు. అయితే ఇది నిన్న నైటే పంపించే ఉండే, కానీ పొద్దున వీడియో చేసి పంపిద్దామనే ఉద్దేశంలో ఆపినా. మళ్ళీ రోజు మంచి రోజు, శివరాత్రి రోజు వాళ్ళ ఇంటికాడ బండి ఇస్తే వాళ్ళకు కూడా మంచి జరుగుద్దనే ఉద్దేశంలో ఇప్పుడు మన ఇంటికాడ ఒకసారి అడిగి పెట్టు. మన ఇన్నోవా క్రిస్టా కూడా ఇట్రా సార్. ఆఫీస్ కాడ నుంచి బండి తీసుకొని నా దగ్గరికి వచ్చింది సార్. నేను ఇప్పుడు ఎర్లీగా కొంచెం రెండు రోజులు బండి డ్రైవింగ్ చేసి బాగా టైర్డే ఉన్నా, లేట్గా లేచిన. శివరాత్రి సారీ, పొద్దున్నే ఉదయం లేచి టెంపుల్కి వెళ్ళాలి, కానీ కొద్దిగా లేట్ అయింది. ఇక నైట్ ఎట్లా టెంపుల్కి వెళ్తాం. ఇక ఇప్పుడైతే ఈ బండి ఒకసారి దగ్గరికి వెళ్ళి చూసుకొని, కస్టమర్ యూఎస్లో ఉంటాడు, మనని నమ్మి అమౌంట్ మొత్తం ఆన్లైన్ చేసిండు. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, మారుతి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ పెట్రోల్ బండి. కస్టమర్కు మేము ఏడు లక్షల ఇరవై వేలకు అమ్మినాం, మాకు ఐదు లక్షలు ఆన్లైన్ చేసిండు. ఇంకొక రెండు లక్షల రూపాయలు మనకు పేమెంట్ ఇవ్వాలి. మనం బండికి సంబంధించిన ఓన్లీ అగ్రిమెంట్ పేపర్ మాత్రమే పంపిస్తున్నాం, అట్లనే ఒక కీ ఇస్తున్నాం. ఒకసారి బండి మొత్తం మీకు చూపెడతా. మీకు ఏమైనా డౌట్ ఉంటే సార్ సార్ తోటి కూడా మాట్లాడుకోరు సార్, ఇబ్బంది లేదు. సార్ది మొబైల్ నెంబర్ కూడా అందులో చెప్పిన. ఇది అమెరికాలో నుంచి మన బండి వీడియో చూసి మనల్ని నమ్మి మొత్తం డబ్బులంతా ఆన్లైన్ చేసిండు. Thank you sir, మీ నమ్మకాన్ని మేము కూడా కాపాడుకున్నాం. బండి తీసుకుపోయి ఇప్పుడు మా అబ్బాయి మీ ఇంటికాడ పెట్టేసి వస్తాడు. మీరు గిట్ట వీడియో చూస్తే మాకు ఒకసారి thank you అని ఒక మెసేజ్ పెట్టండి, సరిపోతుంది. కస్టమర్ నెంబర్ వచ్చేసి nine three four seven six nine eight nine six two two four nine three four Seven six eight nine six two four customer number. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరు. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. మీకు కూడా ఎవరికన్నా బండ్లు కావాలంటే ఇబ్బంది లేదు సార్. మీరు ఏ దేశంలో ఉన్న ప్రపంచంలో మా కాంటాక్ట్ గారి మీకు మంచి బండి తీసుకొచ్చి మేము ఇస్తాం. ఒకవేళ లోకల్ బండి అంటే మీకు డైరెక్ట్ పార్టీతోటి మాట్లాడిస్తాం. ఢిల్లీ బండి అంటే మీరు అమౌంట్ ఇస్తేనే బండి బై రోడ్ తీసుకొని వచ్చి మీకు అప్పచెప్తాం. నేను ఢిల్లీ బండికి ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. లోకల్ బండికి అయితే పది లక్షల లోపు దానికి పదివేలు, ఆ పైన అయితే ఎక్కువ తీసుకుంటా. ఇరవై ఆరు వేల మూడు వందల ఆరు కిలోమీటర్ తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, నార్మల్ ఏసీ ఉంటుంది. Steering controllers, four power windows, power steering, centre locking system. Nexa blue colour బండికి రియర్ ఏసీ కూడా ఉంది. బండి ఇంటీరియర్ నీట్గా ఉంది. కేవలం ఇరవై ఆరు వేల చిల్లర మాత్రమే తిరిగింది. బండి మొత్తం ఒరిజినల్, బంపర్ టు బంపర్. బానెట్ అవుట్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బండికి ఒక్క రూపాయి పని లేదు. లోకల్ బండే, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. స్టెప్ని, వీల్పాన, జాకరాడ్ ఇవి కూడా వాడలే ఇప్పటి వరకు. కస్టమర్ యుఎస్ నుంచి మనల్ని నమ్మి అమౌంట్ మొత్తం ఆన్లైన్ చేసిండు. మనం ఇప్పుడు బండి వాళ్ళ ఇంటికి పంపిస్తున్నాం. ఇక శివరాత్రి మంచి రోజు అని ఇప్పుడు మా అబ్బాయి తీసుకుపోయి వాళ్ళకి బండి అప్పచెప్పేస్తా వచ్చేస్తాడు సార్. మేము ఇది యూట్యూబ్లో ఇంత అమౌంట్ పెట్టినాం సార్, ఏడు లక్షల ఎనభై వేలు పెట్టినాం. కస్టమర్కు ఏడు లక్షల ఇరవై వేలకు ఇచ్చినాం. ఇక బానట్ కానీ, అప్రాన్లు కానీ, ఫ్రంట్ పొజిషన్ కానీ, శశి కానీ ఎక్కడ చిన్న పాన కూడా పెట్టలే. బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. కస్టమర్కి ఏడు లక్షల ఇరవై వేలకు అమ్మినాం. ఇప్పుడు ఈ అబ్బాయి తీసుకుపోయి వాళ్ళకి అప్పచెప్పేస్తాడు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. తీసి బానట్ వేసి జాగ్రత్తగా పో, బుయ్య బుయ్య ఉరకకు.